తేజ సజ్జా ఒకప్పుడు తెలుగు ప్రేక్షకులకు ఎంతో ఇష్టమైన బాలనటుడు. ఇప్పుడు హీరోగా మారి ప్రేక్షకులను అలరిస్తున్నారు. జాంబిరెడ్డి సినిమాతో లీడ్ యాక్టర్గా మారిన తేజ తొలి సినిమాతోనే హిట్ అందుకున్నారు. ఆ తర్వాత ఇష్క్, అద్భుతం సినిమాలు చేశారు. అయితే ఈ సినిమాలు ప్రేక్షకులను పెద్దగా ఆకట్టుకోలేకపోయాయి. కానీ ఇప్పుడు హనుమాన్ అనే సూపర్ హీరో సినిమాతో ప్రేక్షకుల ముందుకు వస్తూ అందరి దృష్టిని ఆకర్షించారు తేజ. దీనికి తోడు సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా వస్తున్న భారీ చిత్రం గుంటూరు కారంతో తేజ పోటీ పడబోతున్నారు. తన సినిమాపై ఉన్న నమ్మకంతో దర్శకుడు ప్రశాంత్ వర్మ వెనక్కి తగ్గేదే లేదంటూ గుంటూరు కారంకి పోటీగా హనుమాన్ను దించుతున్నారు. ఆసక్తికర పోటీ నేపథ్యంలో మనం ఒక విషయం గుర్తుకు తెచ్చుకోవాలి. అది మహేష్ బాబు తేజ మధ్య ఉన్న కనెక్షన్ గురించి. మహేష్ బాబు హీరోగా వైవిఎస్ చౌదరి దర్శకత్వంలో 2000 సంవత్సరంలో యువరాజు సినిమా వచ్చింది. ఈ సినిమాలో మహేష్ బాబుకి కొడుకుగా తేజ నటించారు. సినిమా ఫలితం ఎలా ఉన్నా మహేష్ బాబు తేజ మధ్య వచ్చే సన్నివేశాలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. ఇప్పుడు సుమారు 23 ఏళ్ల తర్వాత చూస్తే ఒకప్పటి బాలనటుడు తేజ ఇప్పుడు హీరో అయిపోయి తండ్రిగా నటించిన హీరోతోనే బాక్సాఫీస్ వద్ద పోటీ పడుతున్నారు. ఇది కాస్త ఆసక్తికరంగా కనిపిస్తోంది. మహేష్ బాబు పక్కన ముద్దు ముద్దుగా కనిపించిన ఆ తేజ ఇప్పుడు సూపర్ హీరోగా మారి మహేష్ బాబు సినిమాతో తన సినిమాను పోటీకి దించుతున్నారు. ప్రేక్షకుల్లోనూ హనుమాన్ సినిమాపై మంచి అభిప్రాయం ఏర్పడింది. హనుమాన్ ట్రైలర్ చూసిన తర్వాత ఈ సినిమా చుట్టూ పాజిటివ్ వైబ్స్ ఏర్పడ్డాయి. ఈ సినిమాతో తన మార్కెట్ కూడా పెంచుకోవాలని తేజ చూస్తున్నారు. బాలనటుడుగా తనను ఎంతగానో ప్రేమించిన తెలుగు ప్రేక్షకులు సూపర్ హీరోగా కూడా ఆదరిస్తారని తేజ ఆశపడుతున్నారు. ఈ రెండు సినిమాలతో పాటు మరో 3 సినిమాలు కూడా సంక్రాంతి బరిలో నిలుస్తున్నాయి. వెంకటేష్ సైంధవ్, రవితేజ ఈగల్, నాగార్జున నాసామిరంగా సంక్రాంతికి వస్తున్నాయి. అయితే జనవరి 12వ తేదీన మాత్రం guntur kaaram, హనుమాన్ చిత్రాలు పోటీ పడుతున్నాయి. ఖచ్చితంగా guntur kaaram సినిమాకే ఎక్కువ థియేటర్లు కేటాయిస్తారు. అయితే హనుమాన్ బాగుంటే తర్వాత థియేటర్ల సంఖ్య పెరగొచ్చు.